దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. మనము అడగకుండానే చాలా వరకు దేవుడు మనలను నడిపిస్తూ ఉన్నారు. ఈ దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం సిద్ధపరిచి మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని, మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు అందరితో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. నూట పదకొండవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకొనును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుడు ఎవరిని దీవిస్తాడు అంటే తన యందు భయభక్తులు గలవారికి మాత్రమే. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవిస్తారో వారికి అవసరమైనటువంటి కార్యాలు దేవాది దేవుడు అనుగ్రహిస్తారు. ఆహారము అనగా సమృద్ధి. దేవునికి కృపను మనకు అనుగ్రహిస్తాడు. మనకి ఏది అవసరమో ఆ కార్యాన్ని దేవుడు ఆ దినం మనకు అనుగ్రహించి మనలను దీవించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చదవగలిగితే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన దేవుడు మన అవసరతలు తీర్చే దేవుడు, మనకు ఏది కావాలో మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. తన నిబంధనను, తన ప్రజలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మరిచిపోయే దేవుడు మాత్రం కానే కాదండి. ఈరోజు నీ జీవితంలో కష్టం ఉండవచ్చు, శ్రమలు ఉండవచ్చు, ఇబ్బందులు ఉండవచ్చు, కానీ మనలను మర్చిపోయే దేవుడు కానే కాదు.
దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు దేవుడు వారికి సహాయం చేశారు. యేసుప్రభు వారు అరణ్యంలో ఉన్నారని అనేక మంది తెలుసుకుని దేవుని వాక్యాన్ని వినడానికి అరణ్యంలో ఉన్నటువంటి యేసయ్య దగ్గరకు వెళ్ళారు. ఎంతో భయభక్తులు ఆయన అక్కడ ఉన్నారని కాలినడకన నడుచుకుంటూ వెళ్ళి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన చెప్తున్నటువంటి మాటలు వారు ఆలకించినప్పుడు దేవుడు వారిని స్వస్థపరిచాడంట. అక్కడికి వచ్చినటువంటి ఇంచుమించు పురుషులు ఐదు వేల మంది, అలాగే స్త్రీలు, పిల్లలు కూడా వారు తినడానికి సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించారంట. అనేక మందిని స్వస్థపరిచారు. వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేశారు. దేవుడు అంటే భయము భక్తి ఉంది కాబట్టి ఎంత దూరమైన దేవుని దగ్గరకు వెళ్ళారు, కాలినడకను వెళ్ళారు, శ్రమ అనుకోకుండా వెళ్ళారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేశారు. దేవుడు వారి యొక్క అవసరతను తీర్చాడు, వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు, యోబును దేవుడు ఆశీర్వదించాడు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవుడు అంటే భయము, వారి జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశారు. ఈరోజు మనము కూడా ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన మనకు సమృద్ధిని, ఆశీర్వాదమును, ఆరోగ్యమును అనుగ్రహించే గొప్ప దేవుడు. అటువంటి కృప వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి. ప్రతి ఒక్కరికి నాయన వారికి ఉన్నటువంటి అవసరతలు తీర్చి సమృద్ధిని అనుగ్రహించి ఆరోగ్యమును, సమాధానం, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెనలు సదాకాలము సమస్తమైనటువంటి ప్రజలకు కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.